Hi friends, welcome back to Mokshyagnu Vlogs. మేమైతే ఈరోజు షీరో హోమ్ ఫుడ్స్లోని మాది వన్ ఆఫ్ the partners మేము. సో అది అవార్డ్ ఫంక్షన్ అనేది జరుగుతుందనమాట షీరో హోమ్ ఫుడ్స్ది. దానికి చాలామంది సెలబ్రిటీస్ వచ్చారు. Serial actors, cinema hero heroines, వినాయకుడు, అలానే ఆమని గారు, ఇంకా చాలామంది వచ్చారు యాక్టర్స్ అయితే. నేను చాలామందిని వీడియో కూడా తీయలేదు. సుమను, అలాగే తూనీగా తూనీగా మూవీలో యాక్ట్ చేసిన అమ్మాయి, చాలామంది వచ్చారండి. నాకు చాలామంది పేర్లు కూడా తెలియదు. పాత యాక్టర్స్ కూడా వచ్చారు. ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. వీళ్ళు ఆమని గారు వాళ్ళు అవార్డు ఇవ్వడానికి అనేసి స్టేజ్ ఎక్కారనమాట. ఆ పక్కన ఉన్న వాళ్ళు సీరియల్ యాక్టర్స్. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈవెంట్. మోక్షిత్ పుట్టక ముందు వరకు మేము షీరో హోమ్ ఫుడ్లో వన్ ఆఫ్ the partner కింద చేసేదాన్ని నేను. ఇంటి నుంచే హోమ్ ఫుడ్ డెలివరీ అనమాట అది. షీరో హోమ్ ఫుడ్స్ అనేది హైదరాబాద్లో అవైలబుల్ ఉంది. ఎవరైనా సరే హోమ్ ఫుడ్ చేసి డెలివరీ చేయాలంటే జాయిన్ అవ్వచ్చు. చాలా సింపుల్గా మనం అమౌంట్ అనేది కట్టాలి. అది 2-3 ఉంటాయన్నమాట. అమౌంట్ తక్కువ ఎక్కువ అనేసి ఉంటాయి. అది మనం చేసేదాన్ని బట్టి వాళ్ళు చెప్తారు మనకి. కానీ బాగుంటుంది అది బిజినెస్ అనేది. ఇంటి దగ్గరే ఉండి లేడీస్కి అయితే చాలా మంచిగా ఉంటుంది అనమాట. మంచిగా వంటలు కూడా మనం ఎలా అదే వాళ్ళకి వండాలి ఏంటి మొత్తం వాళ్ళే చెప్తారు. మనం ఇంట్లో వండుకునేటట్టు అయితే అది ఉండదు కుకింగ్. వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు మనకి. అలానే స్వీట్స్ మనం ఏం చేయగలిగితే వాళ్ళు లిస్ట్ అనేది ఇస్తారు. అందులో మనం ఆప్షన్ పెట్టుకోవచ్చు, మన ఇంటి నుంచే పంపించేది. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది. వాళ్ళు పర్సంటేజ్ అనేది తీసుకొని మిగిలిన అమౌంట్ మనకి వీక్లీ వీక్లీ వేస్తారనమాట మనకి అకౌంట్కి. బాగుంటుందండి. చూడండి, లోగో చూపిస్తున్నారు షీరో హోమ్ ఫుడ్స్ది. అదే అవార్డ్ ఫంక్షన్ది ఇప్పుడు ఇస్తున్నారు కదా అవార్డు. అది షీరో అని పేరు పెట్టడానికి కారణం ఏంటంటే she plus hero అంట, షీరో అని చేశారంట వీళ్ళు. అలా చాలా బాగా చేశారు. వాళ్ళందరూ కొంచెం బాగా ఎక్కువ గెయిన్ చేసేవాళ్ళండి. చాలా సో మెనీ ఇయర్స్ నుంచి అందులో చేసేవాళ్ళు అనమాట. ఎక్కువ ఎక్కువ వీక్లీ టార్గెట్స్ అనేవి ఉంటాయి. ఆ టార్గెట్స్ ఎక్కువ చేసిన వాళ్ళని అవార్డ్స్ ఇచ్చారనమాట. చాలా బాగా చేశారు. డ్యాన్సెస్ కూడా చాలా అసలు మూవీస్లో వేస్తారు కదా ఫంక్షన్స్కి, వాళ్ళే వచ్చారు. చాలా బాగా చేశారు డ్యాన్సులు కూడా. అసలు గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే, అంత మంచిగా చేశారు అక్కడ. మ్యూజిక్ సౌండ్కి ఆ డ్యాన్స్కి అసలు చాలా బాగా చేశారనమాట. ఇంకా కాపీరైట్ క్లెయిమ్ పడుతుందని నేనైతే మ్యూజిక్ అనేది తీసేసాను.
అలానే ఇంకా అవార్డ్ ఫంక్షన్ అనేది అలా జరుగుతూనే ఉంది. మేము డిన్నర్ కూడా అక్కడే చేసాము. ఈవినింగ్ ఆఫ్టర్‌నూన్ 2 o'clock నుంచి స్టార్ట్ అయ్యి నైట్ 9:30 అయిందండి మొత్తం ఫంక్షన్ అనేది అయ్యేటప్పటికి. ఈలోపు చాలామంది విలన్స్ కూడా వచ్చారు. నాకు చాలామంది నేమ్స్ అనేవి తెలీదు. కానీ చాలామంది వచ్చారండి. మేము ఒకళ్ళిద్దరి దగ్గర ఫొటోస్ కూడా తీసుకున్నాము. అసలు కొంచెం వాళ్ళకి సెక్యూరిటీ ఎక్కువ ఉంది. మనల్ని అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వలేదు చాలామంది. ఇది ఎవరైనా షీరో హోమ్ ఫుడ్స్‌లో ఒకవేళ చేయాలి అనుకుంటే హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళు కామెంట్‌లో పెట్టండి. నేను వాళ్ళ డీటెయిల్స్ అనేది ఇస్తాను. కానీ ఇంటి నుంచే మనం మంచిగా వంటది వచ్చుంటే చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. వంట రాకపోయినా చేసుకోవచ్చు. నాకైతే వంట రాదు పెద్దగా. వాళ్ళే కుకింగ్ అనేది నేర్పిస్తారు. వాళ్ళకి మొత్తం మనం కుకింగ్ ఎలా చేయాలనేది మొత్తం మనకి ఒక స్క్రీన్ షాట్ లాగా మనకి పంపిస్తారు. మనం అవి ప్రింట్ తీసుకొని ఒక బుక్ కింద చేసుకోవాలి. ఏ వంటకం ఎలా వండాలనేది వాళ్ళే ఇస్తారనమాట. అలానే పాయసాలు ఉంటాయి, అందులోనే 3-4 రకాలు రసాలు అన్నీ వాళ్ళే చెప్తారనమాట ఏది ఎలా చేయాలో. ఇంకా ఆమ్ని గారికి వాళ్ళకి బొకే ఇచ్చి అక్కడ ఒక ఆమెకి షీల్డ్ అనేది ఇచ్చారు. వాళ్ళు బాగా ఎక్కువ టార్గెట్ చేసింది ఆవిడ ఇంటి నుంచే. వాళ్ళకి సపోర్ట్గా చాలామంది ఉంటారు ఇంట్లోనే. అది ఏంటంటే మనకు ఆర్డర్స్ వచ్చినప్పుడు ఇన్ టైంలోనే మనం ఆర్డర్స్ అనేవి డెలివరీ చేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ చేసి ఉండాలి. దానికి ముందుగానే మనం కొన్ని కొన్ని అనేవి ప్రిపేర్ చేసి ఉంచుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వెంటనే మనకి వితిన్ 5 to 20 మినిట్స్లో మనం రెడీ చేసే ఐటెం అనేది ఇచ్చేలా ఉండాలన్నమాట. చాలా బాగా చేశారు. మొత్తం మీద ఆవిడకైతే అవార్డు వచ్చింది. అందుకే తనకి క్వీన్ కింద కిరీటం కూడా పెట్టారనమాట. చాలా బాగా చేశారంట ఆవిడ. ఎవరైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఇది యూజ్ చేసుకోండి. ఇంటి నుంచి కుకింగ్ చేసి పెట్టాలి అనుకుంటే కన్నా షీరో హోమ్ ఫుడ్స్ని. మాకైతే చాలా బాగా అనిపించింది. అసలు అంత పెద్ద ఫంక్షన్కి వెళ్తామని కూడా నేనైతే ఎప్పుడు అనుకోలేదు. చాలామంది అసలు యాక్టర్స్ వాళ్ళని అందరినీ చూసాక నాకు చాలా బాగా అనిపించింది. హైదరాబాద్ వచ్చాక ఫస్ట్ టైం నేను ఈ షీరో హోమ్ ఫుడ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మోక్షిత్ ప్రెగ్నెంట్ అయ్యాక ఇంకా స్టాప్ చేశాను నేను. ఇంకా చేసే స్టామినా. వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్కి సపోర్ట్ చేయండి.